విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం 2017 సంవత్సరము మార్చి 3వ తేదీన మదర్ తెరిసా Rural and Urban Empowerment సొసైటీని క్లైవ్ కూపర్ స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా అభాగ్యులకు ఎన్నో సేవలు చేశారు, ఇంకా కొనసాగిస్తున్నారు. నిరుపేదలకు బియ్యం, కూరగాయలు, నూనెలు, ఇంకా ఇతర నిత్యవసర సరుకులు ఇస్తున్నారు. మగవారికి పంచెలు, ఆడవారికి చీరలు, వృద్ధులకు, అనాథలకు సేవలు నిత్యం చేస్తున్నారు. చదువుకున్న పిల్లలకు కంప్యూటర్ పరిజ్ఞానము అందిస్తున్నారు. గత 8 సంవత్సరముల నుండి అలుపెరగని సేవలు అందిస్తున్నారు. మార్చ్ 3, 2017న సంస్థ స్థాపించిన దినము నుంచి అనేక మంది పేదలకు అనేక రకములైన వస్తువులు ఇవ్వడము జరుగుతుంది. ఈ సంస్థ ఎదుగుదలకు అందరూ సహకారం అందించాలని సంస్థ అధ్యక్షులు క్లైవ్ కూపర్ కోరారు.